విషయాల్లో వెళ్ళట్లేదు. మడకవారిగూడెంలో చాలా పెద్ద సంఖ్యలో పోలీసు పటాలాలు పెద్ద ఎత్తున వచ్చాయి. వచ్చి విచ్చలవిడిగా మన మీద అరెస్ట్ చేశారు. తర్వాత దీంట్లో ఒక పక్క నుంచి పోలీసుల్ని, ఇంకో పక్క నుంచి స్వచ్ఛంద సంస్థ బట్ వాళ్ళు ఏంటంటే మన మీద దాడికి సిద్ధమయ్యారు. ఒక పక్క నుంచి పోలీసుల నుంచి మనం రక్షించుకోవడం, రెండోది శక్తి సంస్థని ఎదుర్కోవడం అనేది ఏకకాలంలో మనం ఇక్కడ మండలంలో మనకు పటిష్టంగా మన పార్టీ ఉంది కాబట్టి, డివిజన్ పార్టీ, జిల్లా పార్టీ కూడా మంచి సహాయం చేసింది కాబట్టి మనం ఇక్కడ శక్తి సంస్థ వాళ్ళ అరాచకాలని ఎదిరించగలిగాం. ఇక్కడ వాళ్ళు గ్రామంలో అసలు మొత్తం మన మీద దాడికి వచ్చారు. ఈ పై గ్రామాలు అంకనగూడెం నుంచి ఇంకా పై చివరిగా దెబ్బగూడెం దాకా అప్పుడు అక్కడ ఉన్న గ్రామాలన్నింటిలో వాళ్ళని మన మీద ఎగదోలి మన చంపేమని ఈ నాయకత్వం వహిస్తున్న ఈ ఆదివాసీ ఉద్యమానికి.